హైదరాబాద్ కు కాళేశ్వరం నీళ్లే దిక్కు. హైదరాబాద్ తాగునీటి అవసరాలకు, మూసీ పునరుజ్జీవనానికి ఇవే నీళ్లు అవసరమట. కాళేశ్వరం కూలిందన్న రేవంత్ రెడ్డి నేడు ఈ పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. కూలిపోయింది, పనికే రాదు అన్న కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడెట్లా ఉపయోగానికి వస్తుంది? మరి ఇవి కేసీఆర్ ఆనవాళ్లు కాదా? మల్లన్న సాగర్ కేసీఆర్ ఆనవాళ్లు కాదా? కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా, ఎక్కడ కనపడకుండా చేస్తా అన్నారు కదా, అవేంటి ఆనవాళ్లు కాదా? ప్రజలకు ఎప్పుడు మాటలతోటి మైమర్పిద్దాం, మాటలు చెప్పేసి కాలం గడిపేద్దాం అనుకునుడేనా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వంద మాటలు చెప్పినా నడిచింది, అన్ని అబద్ధాలు చెప్పినా నడిచింది. కానీ అధికారంలోకి వచ్చినాక అట్ట నడవస్తారు. కాళేశ్వరం కూలిపోయింది, లక్ష కోట్ల రూపాయలు గోదావరిలో కొట్టుకుపోయాయి, అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం, లక్ష కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరం కట్టిన కేసీఆర్ ను ఉరితీయాలి. ప్రతిరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుండి మొదలు మంత్రులు, ఎమ్మెల్యేల దాకా ఇదే మాట. కానీ కూలిపోయిందని తప్పుడు ప్రచారం చేసిన ఆ కాళేశ్వరమే హైదరాబాద్ కి దిక్కుగా మారుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి ఇరవై టీఎంసీల నీళ్లు జంట నగరాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తుంది రేవంత్ సర్కార్. గోదావరి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కింద నేడు రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారట. ఈ కాళేశ్వరంను మొన్ననే సిబిఐకి ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు. పీసీ ఘోష్ ఇచ్చిన సమాచారంతో సిబిఐకి అప్పచెప్పిర్రు. సిబిఐకి ఇచ్చిన ప్రాజెక్ట్ ఆధారంగా ఈ రోజు కొత్త ప్లాన్ ఎలా స్టార్ట్ చేయబోతున్నారు? కేసీఆర్ మొత్తం ప్రాజెక్టు కడితే అయిన ఖర్చు తొంభై నాలుగు వేల కోట్లు. కానీ రేవంత్ రెడ్డి గారు మూసీ నది సుందరీకరణ కోసం పెట్టే ఖర్చు లక్షన్నర కోట్లు. ఈ కోట్లతోనే ఈ రోజు శంకుస్థాపన జరగనుంది. దానికోసమే మల్లన్న సాగర్ నుంచి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నింపుకొని అక్కడి నుంచి తాగునీరు, మూసీ నది సుందరీకరణ కోసం లక్షన్నర కోట్ల ప్రాజెక్ట్ రేవంత్ రెడ్డి స్టార్ట్ చేస్తాడట. ఈ ప్రాజెక్టు కోసం హైదరాబాద్ ఫ్లైఓవర్లకు మొత్తం రంగులమయం చేసిర్రు. ఆ రంగులమయం చేయడానికి కూడా ఓ కొన్ని కోట్లు ఖర్చు అయ్యే ఉంటాయి కదా. కాళేశ్వరం కూలింది, కాళేశ్వరం కాదిది కూలేశ్వరం. ఈ ప్రాజెక్టు తోటి లక్ష కోట్లు వేస్ట్ అయినాయని అప్పటి పిసిసి అధ్యక్షుడు ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి సహా మిగిలిన మంత్రులు చేసిన దుష్ప్రచారం ఇది. కూలింది అన్న ప్రాజెక్టును అసలు ఇప్పుడు ఎట్లా ఉపయోగించుకుంటున్నారు? చివరికి వస్తే హైదరాబాద్ కి మళ్ళీ తాగడానికి కాళేశ్వరం నీళ్లే దిక్కైనాయి. ఈ నీళ్లను జిహెచ్ఎంసీ, ఓఆర్ఆర్ పరిధిలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీలకు ఈ నీటిని సరఫరా చేస్తారట. కూలింది కుంగింది అంటూ ప్రచారం చేసిన ఈ కాంగ్రెస్ వల్ల ఇప్పుడు కాళేశ్వరం మీద యాడ్స్ వేసుకుంటున్నారు. దీన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే కేవలం రాజకీయాల కోసమే కాళేశ్వరం కూలిందని కేసీఆర్ ని ప్రజల దృష్టిలో ఒక నెగిటివ్ కోణంలో చూపించడానికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పచ్చి అబద్ధాలు చెప్తుందని దీన్ని బట్టి స్పష్టమైనట్టే కదా.